So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇంతకుముందు ఐకార్స్లో ఒక వీడియో చేసాము, like two to five lakh బడ్జెట్ని. ఈ వీడియోలో మీకు ప్రీమియం కార్స్ చూపించబోతున్నాము. సెవెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు. ఎవరికైతే ప్రీమియం కార్స్ కావాలి, లో బడ్జెట్లో కారు కావాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. సందీప్ అన్న, వెన్యూ కార్స్లో లో బడ్జెట్లో ఏమైనా కార్స్?
చెప్పండి అన్న. ఇది వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ అన్న, ఎస్ఎక్స్, థర్టీ త్రీ థౌసండ్ తిరిగింది, only showroom track vehicle. Eleven lakhs అంటున్నాడు, మనకు నైన్ ఫిఫ్టీ వరకు రావచ్చు అన్న వెహికల్ ఇది.
Nine fifty.
అవును,
So guys, Hyundai Venue twenty one model అది. సో కార్ అయితే చాలా బాగుంది.
ఎస్ఎక్స్
ఎస్ఎక్స్ టాప్ ఎండా?
టాప్ ఎండ్ అన్న.
సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Nine fifty ఆ ప్రైస్లో ట్రై చేయొచ్చు, Nine fifty nine sixty వరకు ట్రై చేయొచ్చు.
Nine lakh fifty. Power steering, power windows ఇవే ఉంటాయి.
విత్ సన్ రూఫ్ కూడా వస్తుంది.
సన్ రూఫ్ ఉందా? సో సన్ రూఫ్ ఉంది, top end.
Thirty three thousand తిరిగింది ఓన్లీ,
అవునా? సో కార్ అయితే చాలా బాగుంది With sun roof చూడొచ్చు మీరు.
less driven vehicle. నెక్స్ట్ కార్ వచ్చేసి టాటా నెక్సాన్ అండి, X Z plus automatic, thirty nine thousand తిరిగింది showroom track, eleven lakhs fifty thousand చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
సో ఎంత ప్రైస్ వచ్చి maximum price?
ఇది టెన్ ఫిఫ్టీ టెన్ ఎయిటీ వరకు రావచ్చు, Ten eighty.
Ten fifty. So guys, పది లక్షల యాభై వేలు లేదంటే పది లక్షల ఎనభై వేలు వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. అనేది టాప్ ఎండ్ ఎగ్జెట్ అనా?
X Z plus
X Z plus top end. So car అయితే చాలా బాగుంది. ట్వంటీ త్రీ మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుందన్నా?
thirty nine thousand complete showroom track.
అవునా? ఒక్కసారి మనం సీట్లు చూద్దాం. రేర్ సీట్స్, రైట్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
Ten fifty to ten eighty మధ్యలో ట్రై చేయొచ్చు అండి.
సో గైస్, పది లక్షల యాభై వేలు అంటే పది లక్షల ఎనభై వేలు వస్తుంది. ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. టాప్ ఎండ్ ఇది, సో మిడ్ వేరియంట్ కాదు.
నెక్స్ట్ కార్ వచ్చేసి ఇన్నోవా క్రిస్టా జెడ్ వర్షన్ అండి, ఆటోమేటిక్ టూ పాయింట్ ఫోర్, ఒక లక్ష ఎనభై ఒక వెయ్యి తిరిగింది షోరూమ్ ట్రాక్, పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు అంటున్నారండి, నెగోషియబుల్ ప్రైస్.
అవునా? ఏ year model?
Two thousand nineteen model Z version,
So guys, nineteen model అది. సో కార్ చాలా బాగుంది, ఇన్నోవా క్రిస్టా అది. సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
eighteen fifty వరకు వస్తుంది,
Eighteen fifty, nineteen model.
Nineteen model.
So రెండు వేల పంతొమ్మిది మోడల్. సో పద్దెనిమిది లక్షల యాభై వేలు వస్తుంది. సో ఎవరికైతే ఎయిటీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఇన్నోవా క్రిస్టా కావాలి, ఎయిట్ సీటర్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించలేదు నాకు. ఒకసారి రేర్ చూద్దాం. సో రేర్ సీట్ కొంచెం చాలా బాగున్నాయి.
నెక్స్ట్ కార్ వచ్చేసి Mahindra X U V five hundred W eight అండి. ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది vehicle, six lakhs eighty thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
నెగోషియబుల్ అన్న?
అవును, రెండు వేల పదమూడు model W eight,
సో ఏ ఇయర్ మోడల్ అన్న? so guys, రెండు వేల పదమూడు model, W eight top end. So ఎంత price maximum price?
five eighty వరకు వస్తుందన్న, Five lakhs eighty thousand వరకు వస్తుంది.
So five lakh eighty.
W eight two thousand thirteen model, sixty five thousand తిరిగింది.
So guys, Mahindra X U V five hundred ఇది. So W eight top end. So car అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. డ్యామేజ్ ఏమన్నా కన్నా?
డ్యామేజ్ ఏం లేదండి.
ఒకసారి మనం రేర్ చూద్దాం. రేర్ సీట్స్ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ కార్ వచ్చేసి Ertiga automatic vehicle, V X I petrol version, twenty twenty model, sixty nine thousand తిరిగింది, showroom track, nine lakhs eighty thousand అంటున్నారు, negotiable price.
So twenty twenty model.
Twenty twenty model automatic vehicle ఇది.
అవునా? చాలామంది మారుతి ఎర్టిగాలో ఆటోమేటిక్ కార్ అడుగుతున్నారు. సో ఇది twenty twenty model. So latest car, just ఒక ఫోర్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ చాలా, అవునా?
సిక్స్టీ నైన్ థౌసండ్ తిరిగింది అంతే. Hmm.
ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా బాగుందండి. Single owner vehicle, automatic version, nine eighty అంటున్నారు, నైన్ ల్యాక్స్ వరకు రావచ్చు.
ఓకే. సో గైస్, ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. గైస్, మారుతి ఎర్టిగా ఇది. సో రెండు వేల ఇరవై మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. ఎవరైతే ట్వంటీ మోడల్ కావాలి అంటే తీసుకోవచ్చు. కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా బాగుంది. సో గైస్, ట్వంటీ మోడల్ ఇది. సో నైన్ లాక్ బడ్జెట్ వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
నెక్స్ట్ కార్ వచ్చేసి కియా సోనెట్ అండి, diesel version, twenty two model, అరవై ఐదు వేలు తిరిగింది, పన్నెండు లక్షల డెబ్బై వేలు అంటున్నారు, negotiable price.
So guys, only three years old మాత్రమే, డీజిల్ వెహికల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో. సో గైస్, చూడొచ్చు, కియా సోనెట్ ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, జస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. So power steering, power windows ఇవే ఉంటాయి. టచ్ స్క్రీన్, సన్ రూఫ్ ఉందా?
సన్ రూఫ్ కూడా వస్తుందండి.
సో సన్ రూఫ్ కూడా ఉంది. టాప్ అండ్ మిడ్ వేరియంట్ ఇది.
మిడ్ వేరియంట్ అండి.
సో గైస్, చూడొచ్చు, రేర్ సీట్స్ ఇది చాలా బాగున్నాయి. ఇది సన్ రూఫ్ ఉంటుంది అన్న. ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ట్వెల్వ్ ల్యాక్స్ వరకు రావచ్చు.
ట్వెల్వ్ ల్యాక్స్లో వస్తుంది. సో గైస్, పన్నెండు లక్షల్లో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ కార్ వచ్చేసి మారుతి Ertiga Z D I diesel version, two thousand nineteen model, twelve lakhs seventy five thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
nineteen model. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ట్వెల్వ్ ల్యాక్స్ వరకు వస్తుందండి.
Twelve lakhs. So ఏ year model?
Two thousand nineteen model Z D I.
So guys, nineteen model. So పన్నెండు లక్షల బడ్జెట్లో వస్తుంది.
నెక్స్ట్ కార్ వచ్చేసి మహేంద్ర టీయూవీ త్రీ హండ్రెడ్ అండి, యాభై నాలుగు వేలు తిరిగింది, రెండు వేల పదహారు మోడల్, ఆటోమేటిక్ డీజిల్ ఇది.
Automatic diesel.
Automatic diesel, ఏడు లక్షల యాభై వేలు అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Six eighty వరకు రావచ్చు.
Six eighty. So guys,
Top end T eight అండి.
okay, so T U V three hundred top end అది. సో ఎవరికైతే ఆటోమేటికా?
ఆటోమేటిక్ వర్షన్, Automatic.
So guys, automatic. So చాలా అంటే చాలా లో ప్రైస్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి, titanium, two thousand nineteen model, seventeen thousand తిరిగింది, షోరూమ్ ట్రాక్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, sun roof, ten lakh sixty five thousand అంటున్నారు, నెగోషియబుల్ ప్రైస్.
సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
మనకి అరౌండ్ నైన్ నైన్ థర్టీ వరకు వస్తుంది.
So nine nine thirty. Ford EcoSport ninety model ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
నైన్ థర్టీ వరకు రావచ్చు, nine thirty nine fifty వరకు రావచ్చు.
So nine lakh థర్టీలో వస్తుంది. కొద్దిగా లేటెస్ట్ కార్ కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది.
సెవెంటీన్ థౌసండ్ తిరిగింది ఓన్లీ, పదిహేడు వేలు, Showroom track.
అవునా? షోరూమ్ ట్రాకా?
Next car వచ్చేసి X L six, twenty two model అండి, ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది ఓన్లీ, లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్నారు, negotiable price. Twenty two model అండి, ఫిఫ్టీ one thousand తిరిగింది.
So guys, సో మారుతి ఎస్ఎల్ సిక్స్ ఇది. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. మారుతి ఎస్ఎల్ సిక్స్ ఇది, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో డ్యామేజ్ ఏం లేదు కదా?
ఏం ఉండదండి, యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, డాక్యుమెంట్స్ ప్రాబ్లమ్ వెహికల్ ఉండదు.
సో కార్ చాలా బాగుంది. చెప్పండి, ఎంత price maximum price?
Ten fifty వరకు రావచ్చండి.
Ten fifty. చూసారు కండి, I cars Madhapur hundred feet road ఉంటుంది అడ్రస్. సో తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. ఇందాక చెప్పిన ప్రైస్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. సో తప్పకుండా I కార్స్లో విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.